పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో. పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో. జీవన మకరందం నీవే, తీయని సంగీతం నీవే. తరతరములలో నీవే, నిత్య సంకల్ప సారథి నీవే. జగముల నేలే రాజా, నా ప్రేమకు హేతువు నీవే. పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో. జీవన మకరందం నీవే, తీయని సంగీతం నీవే. ఉరుముతున్న మెరుపుల వంటి తరుముచున్న శోధనలో, ఉరుముతున్న మెరుపుల వంటి తరుముచున్న శోధనలో నేనున్నా నీతో అంటూ నీవే నాతో నిలిచినావు. క్షణమైనా విడువక ఔదార్యమును నాపై చూపినావు. నీ మనసే అతి మధురం, అది నా సొంతమే. పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో. జీవన మకరందం నీవే, తీయని సంగీతం నీవే. చీల్చబడిన బండ నుండి నా కొదువ తీర్చి నడిపితివి. నిలువరమగు ఆత్మశక్తితో కొరత లేని ఫలములతో నన్ను నీ రాజ్యమునకు పాత్రుని చేయ ఏర్పరచుకొంటివి. నీ స్వాస్థ్యములోనే చేరుటకై అభిషేకించినావు. నీ మహిమార్థం వాడబడే నీ పాత్రను నేను. పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో. జీవన మకరందం నీవే, తీయని సంగీతం నీవే. వేచియున్న కనులకు నీవు కనువిందే చేస్తావని, సిద్ధపడిన రాజుగా నీవు నా కోసం వస్తావని, నిన్ను చూచిన వేళ నాలో ప్రాణం ఉద్వేగభరితమై నీ కౌగిట ఒదిగి ఆనందముతో నీలో మమేకమై యుగ యుగములలో నీతో నేను నిలిచిపోదును. పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో. జీవన మకరందం నీవే, తీయని సంగీతం నీవే.
తరతరములలో నీవే, నిత్య సంకల్ప సారథి నీవే. జగముల నేలే రాజా, నా ప్రేమకు హేతువు నీవే. పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో, జీవన మకరందం నీవే, తీయని సంగీతం నీవే.